ఒక తాగుడితో కూడినటువంటి ఒక స్నేహితుడి అమ్మడు ప్రయాణం చేసి వీడు వాడికంటే పరమ తాగుబోతుగా మారుతా ఉన్నాడు ఒక జోదగాడితో ఒక పేకాటాడేవాడితో ఒక కోడి బంధాలు వేసేవాడితో ఇచ్చల విడిగా తిరుగుతూ చాలా మంది వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని తండ్రులు సంపాదించిన ఆస్తిని చివరికి లేకుండా చేసేటువంటి కుమారులు చాలా మంది ఉన్నారు లేకపోవాలి బుద్ధి అక్కర్లేదు చాలా మందిలో అంటే ప్రియా దేవుని పెట్లారా వాళ్ళు ఎంత కష్టపడి తన కొడుకు కోసం ఉంచారో నీ కొడుకు కోసం నీ కూతుర్ల కోసం నీవే ఆస్తి సంపాదిస్తూ ఉన్నావు ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి తండ్రిగా నీకు పొలాన్ని అప్పగిస్తే ఒక ఆస్తిని అప్పగిస్తే చివరికి నువ్వేం చేస్తున్నావు దాన్ని లేకుండా చేస్తూ ఉన్నావు నీ పిల్లలకు లేకుండా చేస్తున్నావు రోజు చాలామంది ఎలాంటి బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నారండి నీలాంటి వాడిని దేవుడే మాత్రం ప్రేమించనే ప్రేమించడం తల్లిదండ్రులు సన్మానించమని వాక్యం చెప్తా ఉంది తల్లిదండ్రులు ప్రేమించమని